టమాటాలు ఉప్పు నీళ్ళు నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని శుభ్రం క్లీన్ చేసుకోవాలండి. ఇట్లా రెడీమేడ్ చట్నీ చేసుకోవటానికి ఈ ముచ్చుకులు ఇట్లా తీసేసేయాలండి. ఇది చట్నీలో ఉండకూడదు. తీసేసి సన్న సన్న ముక్కలన్నీ తరిగేసుకొని పెట్టుకోవాలి సన్నగా. మనం తుడవపోయినా పర్వాలా, తడి ఉన్నా పర్వాలా, ఇది ఎందుకంటే మనం నూనెలో వేయించుకొని రెడీమేడ్ చట్నీ చేసుకోవటానికి కాబట్టి ఏమవుదండి. రెండు నెలలు అయినా ఉంటుంది చట్నీ, వాడుకోవటానికి అప్పుడప్పుడు బాగుంటుంది. కాదు
Não.
ఇట్లా ముక్కలు కళాయిలో వేసుకొని నూనె పోసుకొని వేయించుకోవాలి. రెండు కేజీలకి నాలుగు గిద్దలు చేసుకుంటానండి. ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకొని ఇట్లా వేయించుకుంటే మెత్తపడటానికి ముక్కలు కాసి తర్వాత చట్నీ రెడీ అయినప్పుడు కేజీకి రెండు గిద్దలు ఉప్పు వేస్తున్నానండి. కొలతేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఇట్లా ముక్కలు వేయించుకోవాలి. మెత్తగా వేగిన తర్వాత ఇట్లా అర కేజీ చింతపండు తీసుకున్నానండి. రెండు కేజీలు టమాటాల్లో ఇట్లా ముక్కల్లోనే వేసుకోవాలి, వేయించుకోవాలి. అప్పుడు మెత్తగా గుజ్జులాగా వస్తుంది. ఇవి మంచి చింతపండు నాణ్యమైనవి తెచ్చుకోవాలండి. కేజీకి పావు కిలో వేసుకోవాలి. ఇట్లా ఎన్ని కేజీలు టమాటా పట్టుకుంటే అన్ని పావు కేజీలు ఈనెలు, ఏదన్నా జుట్టు గిట్టు పీసులు అవన్నీ ఉంటాయండి. గింజలు అవి లేకుండా రేకులు లేకుండా క్లీన్ చేసుకొని ఇట్లా మనం నూనెలో వేయించుకోవాలి కారండి. తర్వాత ఇది మ్యాంగో కారం అండి. నేను ఏ చట్నీలో అయినా ఏ వాడతాను, కూరల్లో కూడా. ఇట్లా రెండు కేజీలు కదండి, నాలుగు గ్లాసులు వేసుకుంటాను కొలత పెట్టి. కేజీకి రెండు గిద్దలు వేసుకుంటున్నాను. టల్లో మూడు గిద్దలు.
నాలుగు ఇట్లా పేస్ట్ లాగా పట్టుకోవాలండి మనం చట్నీ తయారు చేసేటప్పుడు వేసుకోవటానికి. ఇది ఆవాల పొడి, ఇందాక ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాను. ఉప్పు కూడా చూపిస్తానండి. ఇందాక ఒక గ్లాస్ వేసి టమాటాలు వేయించానండి. రెండు టమాటాలు, రెండు కేజీల టమాటాలు ఒక గ్లాస్ వేసాను ఇందాక. రెండో గ్లాస్ అండి వేయాలి. ఒక గ్లాస్ అండి. రెండు కేజీల టమాటాల్లో నాలుగు గ్లాసులు ఉప్పు వేసాను, నాలుగు గ్లాసులు కారం వేసాను. దీంతోనే కారం కూడా కొలుచుకోవాలండి, ఉప్పు కూడా కొలుచుకోవాలి. కావాలన్న వాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోవచ్చు, ఘాటుగా తినేవాళ్ళు. ఇది కొంచెం నానిపోద్ది మిక్సీలో పట్టుకుంటే. ఆ ఏడి కూడా దాంట్లో ఏదైనా చెమ్మ ఉన్నా లాగేసుద్దండి, ఉప్పు చెమ్మ ఉన్నా కానీ. వేసుకునే బదులు సముద్రం కళ్ళు ఉప్పు వేసుకోవాలండి. ఇట్లా ఉప్పు కూడా అన్నీ తయారైనాక ఒకసారి చూసుకోవాలండి మనం. ఇప్పుడు తెల్ల ఉప్పు కదా, అంత ఉప్పులాగా అనిపిస్తుంది. కొంచెం వేసుకోవాలంటే మనకు కొంచెం ఉప్పుగానే కనపడాలి, తినాలి నేలకి మీద. తర్వాత ఇది మెత్తగా మిక్సీ పట్టుకొని కారం ఇని బాగా చల్లారింది కదండి నూనె, అప్పుడు తాలింపు వేసుకోవాలి. నీరంతా ఎగిరిపోయిందండి టమాటాల్లో. బాగా తర్వాత మిక్సీలో పట్టుకోవాలి. ఆవాలు కొంచెం వేయించుకొని పొడి పెట్టుకోవాలి. మెంతులు కూడా వేసుకోవాలండి. చట్నీలోకి కొంచెం పొడి వేసుకోవటానికి మనం సపరేట్గా ఇట్లా పొడి పట్టుకోవాలి వేయించుకొని. ఇట్లా దోరగా చిట్పట్లాడిన దాకా వేయించుకోవాలి. రెండు చెంచాలు చొప్పున వేసుకోవాలి. మెంతులు ఒక రెండు చెంచాలు, ఆవాలు రెండు చెంచాలండి. పొడి చట్నీకి తాలింపు వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. రెండు కేజీల టమాటాలు అరకిలో నూనె వేస్తున్నానండి. కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. నాకు అరకిలో వేస్తాను నేను, చక్కగా సరిపోతుంది. చాలపోతే మళ్ళీ వేరే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి టమాటాల్లో, చట్నీలో బాగుంటుంది. ఘాటు పెట్టుకోవాలండి, లేకపోతే వేయించేటప్పుడు పటాపటా ఎగిరి ముఖానికి పడుతుంది నూనె. అన్ని ఘాట్లు పెట్టుకొని పెట్టుకున్నాను నేను. చిన్నుల్లిపాయలు ఇట్లా కచ్చా పచ్చా కొట్టేసుకోవాలండి తాలింపులో వేసుకోవటానికి. శనగపప్పు వేస్తున్నానండి, ఇవి ఒక వంద గ్రాములు వేస్తున్నాను. ఏ రేటు వేస్తే తీస్తిగా ఉంటుందండి, అందుకని ఇంట్లోనే కలిపి వేస్తున్నాను నేను. ఆవాలు కూడా బాగా వేయించుకొని ఆపేసేయాలండి. బాగా చల్లారినాక అన్నీ తయారు చేసుకొని తర్వాత కలుపుకోవాలి. వేడి చల్లారినాక వేసుకోవాలి పొడి పట్టుకోవాలంటే.
టమాటా చట్నీలో చిన్నుల్లిపాయలు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్. అప్పుడు చట్నీలో వేసుకునేటప్పుడు బాగా టేస్ట్ రాదు. అందులో చిన్నుల్లిపాయలు కూడా ఎక్కువ వాడితే కొవ్వు కూడా కరుగుద్దంట.
ఇట్లా కలర్ వచ్చిందాక నూనె కాగబెట్టుకోవాలండి తాలింపుకి. ఇంకా ఆపేసేయాలి. మనం తయారు చేసుకున్నాం కదండి, అది ఇట్లా మిక్సీలో పట్టుకోవాలి మెత్తగా. ఇట్లా పట్టుకున్న తర్వాత చిన్నుల్లిపాయ పేస్టు, ఆవాలు, మెంతులు పిండి కూడా మొత్తం కలిపేసాను. ఇప్పుడు కారం కొలత వేసుకున్న కారం వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది టమాటా పచ్చడి అండి, ఇందాక తయారు చేశాను కదా. ఇట్లా చల్లగా అయిపోయిందండి తాలింపు నూనె వేసుకుంది. ఇది ఇట్లా కలుపుకోవాలి. అరకిలో నూనె దాకా పోసుకున్నానండి. బాగా కలిపి తీసినాక గాజు సీసాలోనూ చిన్న జాడీలోనూ నింపుకోవాలండి, స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా బయట అయినా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. మళ్ళీ బయట పెట్టేస్తే ఆ చెమ్మంతా బయట కక్కొచ్చి పచ్చడి పాడైపోద్దండి. తడి అనేది ఒక చుక్క కూడా తగలకూడదు. ఇడ్లీల మీద ఏడేడు అన్నం మీద నెయ్యి వేసుకొని తినొచ్చు.
పండు మిరపకాయలండి, అరకిలో పండు మిరపకాయలు, కిలో టమాటాలు వేసి, పావు కిలో చింతపండు వేసి నూనెలో బాగా వేయించుకొని చిన్నుల్లిపాయలు అవన్నీ వేసి మిక్సీలో పట్టానండి. దానికి కూడా ఇట్లా తాలింపు వేసుకుంటున్నాను పండు మిరపకాయల్లో. టమాటా పండు మిరపకాయలు చట్నీ అండి ఇది. ఇది కూడా ఇట్లాగే స్టోర్ చేసుకోవచ్చు. నాకైతే నాకు అందుబాటులో లేదు, వేసుకోలేదండి. మీరు ఉంటే వేసుకోవచ్చు. అది కూడా ఇలా మిరపకాయల్లాగా వేయించుకోవాలండి, లేకపోతే బూజు వచ్చేస్తుంది. Thanks అండి చూసినందుకు.